Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు నాకైతే చాలా అంటే చాలా షాకింగ్గా అనిపిస్తుందండి. మా పాపని స్కూల్లో అయితే జాయిన్ చేసే టైం వచ్చేసింది, జాయిన్ చేసేసాను. తను చదివేది LKG, ఫీజు ఏమో ఓ ఇంటరు డిగ్రీలు చదివే వాళ్ళకంత ఫీజు కట్టాల్సి వస్తుందండి. ఇదేంట్రా బాబు ఇంతంత ఫీజులు చెప్పేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. నేను పది సంవత్సరాలు పదో తరగతి వరకు చదువుకున్నా కానీ కనీసం ఒక పదివేలన్నా ఖర్చు అయిందో లేదో తెలియదండి. అలాంటిది ఒక LKG వాళ్ళకి థర్టీ థౌజండ్ ఫీజు అవుతుందంటే ఇంకా అసలు ఏం చెప్తారండి బాబు. ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలంటే కష్టం అంటే ఇందుకే అంటున్నారేమో అనిపిస్తుంది అన్నమాట. పాపకు ఫీజు కట్టేసి యూనిఫామ్ తీసేసుకున్నానండి. బ్యాగ్ తీసుకుందాం అనుకునేసరికి ఇక్కడ నేనైతే డీమార్ట్ లోకల్లో చూశాను. ఎక్కడ చూసినా కానీ బ్యాగ్స్ వచ్చి five hundred to nine hundred to twelve hundred దాకా ఉన్నాయండి. ఒక LKG పిల్లలకి ఇంత పెద్ద బ్రాండెడ్ బ్యాగులు అవసరమా అనిపించింది నాకైతే. సో అందుకే ఫటాఫట్ మీషోలోకి వెళ్ళిపోయాను. మీషోలోకి వెళ్ళిపోయి బ్యాగ్స్ అయితే సెర్చ్ చేశానండి. ఇది వచ్చేసి కాంబో ప్యాక్ అనిపించింది. అది కూడా ఇంత తక్కువ బడ్జెట్లో జస్ట్ టూ థర్టీ రూపీస్ అండి. ఓన్లీ టూ థర్టీ రూపీస్ ఆఫర్లో కనిపించేసింది కాంబో బ్యాగ్. అది ఒకటి మనకి స్కూల్ బ్యాగ్కి, ఇంకొకటి వచ్చేసి లంచ్ లంచ్ బ్యాగ్ కూడా ఇచ్చేసారండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇది క్వాలిటీ ఎలా వచ్చిద్దో అనుకున్నాను, మా పాపకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూడండి, జిప్స్ కూడా టూ బ్యాగ్స్ ఇచ్చారు. చాలా బాగుంది. ఓపెన్ కూడా చేసి చూశాను, మీరు కూడా చూడండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ని ఖచ్చితంగా మీషోలో నుంచి మీరు కొనుక్కోగలరండి. చాలా ఈజీగా తక్కువ రేట్లో పర్ఫెక్ట్గా ఉంది అనమాట. చూడండి, ఇదైతే లంచ్ బ్యాగ్ నాకైతే చాలా అంటే చాలా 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 బాగా నచ్చేసిందండి. పెద్దగా వచ్చింది. మీరు ఈ వంతున ఒక నాలుగు ఐదు బాక్సులు పెట్టుకోవచ్చు అనుకుంటా, అంత పెద్దగా ఉంది. బ్యాగు ప్లస్ లంచ్ బాక్స్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కానీ నచ్చిందా? చిన్నపిల్లలకే కాబట్టి బ్రాండెడ్ ఐటెం తీసుకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళు అటు ఇటు చేసి ఒక వన్ ఇయర్ కాదండి, సిక్స్ మంత్లోనే పడేస్తారు కాబట్టి ఇదైతే పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు. మీకు కూడా నచ్చిందంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. Thank you for all.